నమస్కారం.
చెప్పండి, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తాను, ఏం పేరు?
నా మాది ఇబ్రహీంపట్నం నియోజకవర్గము, తాడ్పర్తి గ్రామం మాది. నా పేరు నరసింహారెడ్డి. ఏం లేదు, రంజిత్ రంజిత్ చెప్పేదన్నీ నాకు చాలా నచ్చుతుంది, కానీ ఆ తీన్మార్ మల్లి గారి నెంబర్ దొరకలేదండి నాకు.
ఎందుకన్నా?
వాడు మా ఊళ్ళో వచ్చి ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాము, ఫార్మాసిటీ భూములు మళ్ళీ ఎప్పటిలాగా రైతులకు ఇస్తున్నాము అని చెప్పినాడు. నిన్ననేమో రైతులను చెప్తూ కొడుతున్నాడు. ఈరోజు మన రంజిత్ టీవీ చూస్తున్నా నేను, ఆటో డ్రైవర్ వస్తారు, రైతులు వస్తారు, కానీ మన కార్ డ్రైవర్లు ఎందుకు వస్తలేడని అన్నాడు వాడు.
అవును.
అందుకని వాడిని క్లాస్ తీసుకోవాలన్నా నేను ఆడ నా బోడుపల్లి మా ప్లాట్ కూడా ఉంది పక్కకి పోతాను, దానికి ఆ ఆఫీస్కి పోతాను నేను కూడా. నాకు నాకు యాభై సంవత్సరాలు.
అంటే ఇప్పుడు క్యాబ్ డ్రైవర్లను చచ్చిపోమంటున్నా ఆయన ఇండైరెక్ట్.
ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు, రైతులు చచ్చిపోతారు, కార్ డ్రైవర్లు ఎందుకు వస్తలేరు అని అంటున్నాడు వాడు. ఎంత లంగా అంటే అబ్బా, మా ఊర్లో ఒకసారి అడుగుదాం అనుకున్నా, ఎందుకంటే ఎలక్షన్ స్పీచ్లో మాట్లాడితే బాగుండదని ఊరుకున్నా నేను. ఇప్పుడు ఇప్పుడు భువనగిరి ఎంపీ టికెట్ కావాలంటున్నాడు. మాది కూడా భువనగిరి ఎంపీ టికెట్, మా నియోజకవర్గం మాది.
అవునవును, ఇబ్రాహీంపట్నం అదే వస్తుంది. అవును,
మా ఊర్లకు
వేస్తారా మరి? నిలబడితే వేస్తారా? నిలబడితే వేస్తారా? గెలి గెలిపిస్తారా?
వాన వాని ఊరు, నా ఊరు నేను చెప్పినట్టుంటది, కొంతమంది ఉండొచ్చు. నా ఊర్లోకి వస్తామని చెప్పుల దండ రెడీ పెడతానికి
మరి రైతు బంధు అంటే రై రైతులు మరి అంటే ఆయన ఏమంటున్నాడు అంటే రైతు బంధు నేను నేను అట్లా కాదు, దాన్ని ఫేక్ ప్రచారం చేసిరు అంటుండు.
ఆ అన్నిన్నాము. ఆడు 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 నాటకాలు ఆడుతుండే ఇప్పుడు. కానీ ఇప్పుడు ఇప్పుడు మన వైఆర్ టీవీలో చూస్తున్నా ఇప్పుడు ఇప్పుడు నేను యూట్యూబ్లో చూస్తున్నా, రెండు గంటల కింద అయింది. నేను ఇప్పుడు వచ్చిన మన మన రంజిత్ చెప్తుండు, కార్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు వస్తారు, రైతులు చచ్చిపోతారు, మరి మన కార్ డ్రైవర్లు ఎందుకు వస్తలేరు అని అంటున్నాడు.
మీకు రైతు బంధు పడ్డదానే?
పర్లేదు, నాకు మూడు ఎకరాలు ఉంది, పర్లేదు.
రుణమాఫీ అయిందా? రెండు లక్షలు తెచ్చుకున్నావా? రెండు లక్షలు మరి?
నాకు తొంభై వేలు నేను పాస్ అయ్యి రుణమాఫీ కాలే.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది?
చాలా దరిద్రము కొని తెచ్చుకున్నాం మేము, దరిద్రాన్ని కొని తెచ్చుకున్నాం మేము.
రైట్.
వాని కోటేసి నేను రెడ్డి, రేవంత్ రెడ్డి రెడ్డి, కానీ వా రెడ్డి అంటే నాకు వాడు ఆ రేవంత్ రెడ్డి అంటే నాకు అసహ్యం, ఈ కాంగ్రెస్ అంటే అసహ్యం. ఎందుకంటే నేను కూడా చదువుకున్నా, ఈ కాంగ్రెస్ ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు నుంచి ఎట్లయింది, ఈ మహాత్మా గాంధీ ఈ కాంగ్రెస్ రద్దు చేయమన్నప్పుడు కాంగ్రెస్ అయ్యాన్ని ఎప్పుడు తెచ్చుకుంది అన్న కొంచెం నేను కూడా స్టడీ చేసాను మొత్తం కాంగ్రెస్ గురించి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని కష్టాలు ఉంటాయి పబ్లిక్, ఎన్ని ఇబ్బందులు పడతారో నాకు తెలుసు.
ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్న వ్యవసాయానికి.
ఇరవై నాలుగు అరే ఇంట్లోకి వేసలేడు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఎప్పుడు వస్తుందో అర్థమవుతలేదు, ఎప్పుడు ఎప్పుడు వస్తుందో అర్థమవుతలేదు. మా మా సబ్స్టేషన్కి ఫోన్ చేస్తున్నా, మా ఏఈకి ఫోన్ చేస్తున్నా నేను, సార్ ఎందుకు కరెంట్ అవుతుంది ఏమైంది అంటే పైకి పోయిందా నేను ఏం చేస్తాను అంటుండు. మా ఏఈకి అని మా సబ్స్టేషన్లో అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. సార్ ఎందుకు పోయింది సార్ కరెంట్ ఎందుకు పోతుంది, ఏం ఏం ప్రాబ్లం అంటే పైకి పోయిందా మాకు ఏదో పైన ఏదో ప్రాబ్లం ఉంది పోయింది అని అంటుండు.
రైట్ రైట్, thank you అన్న.
జర ఒక మళ్ళీ నెంబర్ ఒక్కసారి ఇస్తే లేకుంటే మీరు ఏ సార్ నేను నా ఆఫీస్కి వస్తా ఫస్ట్.
లేదు, మా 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 దగ్గర మా దగ్గర ఉండదు అన్నది, మా దగ్గర ఉండదు అన్న నెంబరు ఆయనది.